ఈ మధ్య సీపీఆర్ అనే మాటను తరచూ వింటున్నాం. ఈ అత్యవసర ప్రాథమిక చికిత్సపై ఇప్పటికే వైద్యులు, ప్రభుత్వం ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తున్నారు. దీని కారణంగా అనేక మంది ప్రాణాలు రక్షించబడ్డాయి. ఒక రకంగా చెప్పాలంటే హఠాత్తుగా ప్రాణాలు పోతున్న వ్యక్తి చివరి క్షణాల్లో గోల్డెన్ ప్రాథమిక చికిత్స అని చెప్పవచ్చు. ఇలాంటి సీపీఆర్ చేసి ఓ వానరం ప్రాణాలను రక్షించారు మున్సిపల్ కార్మికులు, స్థానికులు. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలో తహసీల్దార్ కార్యాలయం సమీపంలో శుక్రవారం ఉదయం చెట్టుపై ఓ వానరం అటు ఇటు గంతులు వేస్తోంది. అయితే చెట్ల మధ్య ఉన్న కరెంటు తీగలకు తగలడంతో షాకు గురైంది. ఒక్కసారిగా చెట్టుపై నుంచి కిందపడి స్పృహ కోల్పోయింది. దీంతో అక్కడే ఉన్న మున్సిపల్ సిబ్బందితో పాటు స్థానికులు వానరాన్ని గమనించారు. వెంటనే దానికి సీపీఆర్ పద్ధతిలో ఛాతీపై ఒత్తుతూ సపర్యలు చేశారు. కాసేపటికే వానరం స్పృహలోకి వచ్చింది. పూర్తిగా కోలుకుని గంతులేస్తూ అక్కడి నుంచి వెళ్లింది. మూగజీవికి ప్రాణాపాయం తప్పడంతో అక్కడున్న వారంతా ఆనందం వ్యక్తం చేశారు. ప్రాణం ఏదైనా మానవతా దృక్పథంతో సీపీఆర్ చేసి వానరానికి ప్రాణం పోసినందుకు మున్సిపల్ సిబ్బందిని, స్థానికులను అభినందిస్తున్నారు.